This is Dr. K Sai Haritha speaking from Harini Homeo Dispensary అండి. మన క్లినిక్ 34 ఇయర్స్ నుంచి రన్ అవుతుంది. ఒక బ్రాంచ్ అమీర్పేట్, ఇంకో బ్రాంచ్ మియాపూర్లో ఉంది. సో అబార్షన్ అయినప్పుడు పొత్తి కడుపు నొప్పి ఎందుకు వస్తుంది? సో మామూలుగా to have a comparative study, ఇప్పుడు పీరియడ్స్ అయినప్పుడు మనకు పొత్తి కడుపు నొప్పి ఎందుకు వస్తుంది? యూట్రైన్ కాంట్రాక్షన్స్ అయ్యి దాంట్లో ఏదైతే ఎగ్ ఫర్టిలైజ్ అవ్వకుండా ఉంటుందో ఆ కంటెంట్స్ బయటికి తీసుకురావడానికి ఆ పెయిన్, ఆ కాంట్రాక్షన్స్ వల్ల పెయిన్ వచ్చి ఫైనల్గా ఏవైతే కంటెంట్స్ ఉంటాయో యూట్రస్లో అవి బయటకు తన్నేయడం, అది మామూలుగా పీరియడ్స్లో అవుతుంది. సిమిలర్లీ ఈవెన్ ఇన్ అబార్షన్ ఏమవుతుందంటే, when the fertilization is not healthy, embryo హెల్దీగా లేదు, బేబీ డెవలప్మెంట్ హెల్దీగా లేదు, ఫీటస్ హెల్దీగా లేదు అన్నప్పుడు it is a natural process where అంత యూట్రస్ లోపలంతా బాగా కాంట్రాక్ట్ అయ్యి it is just trying to push out అన్ని కంటెంట్స్ ఏమైతే లోపల కంటెంట్స్ ఉన్నాయో అది పుష్ చేస్తుంది. ఆ లైనింగ్ని కానీ, యూట్రైన్ లైనింగ్ని కానీ, ఆ ఫీటస్ ఏదైతే ఉందో ఎంతవరకు అయితే డెవలప్ అయిందో ఆ స్టేజ్ వరకు ఎంతవరకు అయితే డెవలప్ అయిందో it is just trying to push out from the body. దానివల్ల పెయిన్ వస్తుందండి. సో అది కంప్లీట్గా ఫ్లష్ అవుట్ అయిపోవచ్చు. అండ్ కొంతమందికి అది అవ్వనప్పుడు, న్యాచురల్గా ఫ్లష్ అవుట్ అవ్వనప్పుడు అది ఎక్స్ట్రాక్ట్ చేయాల్సి వస్తుందండి మాన్యువల్గా. అది మామూలుగా హాస్పిటల్స్లో చేస్తారు. బట్ కొంతమందికి if it is in the initial stages, first 3 months of ప్రెగ్నెన్సీలో అబార్షన్ అయింది అంటే యూజువలీ అది మామూలుగా వాష్రూమ్కి వెళ్ళినప్పుడు కానీ మనకి ఈజీగా కనిపించేస్తుంది ఫ్లష్ అవుట్ అయిపోతున్నట్టు. సో జస్ట్ ఆ కాంట్రాక్షన్స్ వల్ల మనకి పొత్తి కడుపు నొప్పి అనేది మామూలుగా వస్తుందండి. ప్రతి ఉమెన్లో ఈ కాంట్రాక్షన్స్ అనేవి డిఫరెంట్ టైప్స్ కూడా ఉండొచ్చు. ఆ కాంట్రాక్షన్స్ వచ్చింది అంటే it is just not abortion. కొంతమందికి ఇలాగా false labour pains in last few stages of pregnancy ఉండొచ్చు, అందులో వచ్చే కాంట్రాక్షన్స్ కూడా ఉంటాయి. అండ్ కొన్నిసార్లు బేబీ మూవ్మెంట్స్ అవుతున్నప్పుడు కూడా you might feel as if your uterus is getting a little contracted, or baby movements వల్ల కూడా కొన్నిసార్లు పెయిన్ వస్తే రావచ్చు. So that is just not only abortion. But abortion అనే కేసెస్లో యూజువలీ పొత్తి కడుపు నొప్పి రావడం ఎందుకు అంటే అది యూట్రస్లో వచ్చే కాంట్రాక్షన్స్ వల్ల అండ్ ఆ కంటెంట్స్ ఏవైతే ఉన్నాయో అవి పుష్ అవుట్ బయటికి చేస్తున్నందుకు ఆ పెయిన్ వస్తుందండి, అంతే, వేరే ఏమి రీజన్.